ఆ యొక్క బెల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి ఇదే జత యజమానండి డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల వారి కుమారుడైనటువంటి ఆనంద్ గారికి కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ ఏ గురునాథ్ గారు, డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట అండి. వైట్ గిత్త, హెవీ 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 కాంపిటీషన్.
అలాగే ఎద్దుల యజమాని అయినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట వారి కుమారుడైనటువంటి ఆనంద్ గారికి.
చిట్ట చివరి వరకు తోక పైకెత్తుకొని నాలుగు గాళ్ళ పరుగుతో పోయే గిత్త అండి ఇది.
ఆలయ కమిటీ అయినటువంటి బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, బొల్లెద్దుల చిన్నారెడ్డి యాదవ్ గారి చేతుల మీదుగా సన్మానం కూడా ఉంటుంది. రండన్నా. అలాగే గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా 5,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు కాయల రంగస్వామి గారు ఈరపల్లి వారు రావాలని జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు ఇదే జత యజమాని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల వారికి సెలవుతో సన్మానం చేస్తున్నారు. గౌరవనీయ పెద్దలు బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి గారు, బొల్లెద్దుల చిన్నారెడ్డి గారు యాదవ్ గారి చేతుల మీద అందిస్తున్నారు.
డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట, హెవీ హెవీ కాంపిటీషన్ జతండి. మీరు 480లో కానీ 720లో కానీ పెట్టుకుని చూడండి, మంచి క్వాలిటీతో లైవ్ వస్తుంది. క్వాలిటీ 480 720. నేనైతే 720లో లైవ్ ఇస్తున్నానండి. మంచి క్వాలిటీ. రైట్ సైడ్ గిత్త హెవీ సైజ్ బుల్.
అదేవిధంగా ఒక రైతు బిడ్డ బీసీ కాలనీ వాస్తవులైనటువంటి గౌరవ సోమరపల్లి శ్రీనివాసులు గారి యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి సిరి సన్మానం జరుగుతుంది. గౌరవ ఆలయ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి బొల్లెద్దుల రామస్వామి రెడ్డి యాదవ్ గారి తరపున. రైట్, ఓకేనా?
అదేవిధంగా కాయల రంగస్వామి గారు, నారాయణ స్వామి గారు కూడా తిరిగి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ కొట్టాలి, గలమని చెప్పిన. Thank you. 5,000 రూపాయలు దాతైనటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి ఈరేపల్లి వాస్తవులు కాయల రంగస్వామి గారు కూడా తిరిగి సన్మానం జరుగుతుంది. ఆలయ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి గారి తరపున. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. రైతు సోదరులు క్లాస్ కొట్టాలి, గలమని చెప్పండి. రైట్, thank you అన్న. రైట్. రైట్, ఓకే, ఏమంది టేబుల్ మీద సైడ్ వెళ్ళిపోవాలా?
చిట్ట చివరి వరకు అలా గుర్రం పరుగుతూనే వెళ్తూ ఉంటుందండి గిత్త.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు. సురేష్ కానీ శ్రీ జత అయిపోయింది.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్ చందా హేమంతారెడ్డి గారు, తుడుముల దిన్న గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే డ్రాలో నాలుగవ జత అయినటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జతను క్రాస్ చేస్తే 2,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ప్రకటించిన వారు గజ్జల గంగన్న గారు, తాడపత్రి వస్తువులు, 2,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. మరి డ్రైవర్ రవి గారు చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి
ఆ జతలు క్రాస్ చేస్తే వీళ్ళకి, క్రాస్ చేయకపోతే వాళ్ళకి, అంతే కదా చిరు?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో చందా హేమంతారెడ్డి గారు, తుడుమల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ పూటకు చివరి జత. భోజనం విరామం తర్వాత డ్రాలు 7వ సిరి దేవస్థానం 8వ జత వారు సిద్ధంగా ఉండాల. 2 గంటల 30 నిమిషాల జత సిద్ధంగా ఉండాల. అన్నా కట్టే సైడ్ చేయండి జరుపు, పెద్ద జరుపు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోండ్రపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడవ రౌండ్ లో. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. ఆహాహాహా. కేకలు విజిల్స్, రైతు సోదరులారా కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అలా లైన్ పూర్తిగా టచ్ కావాలా?
మొత్తం 13 జతలు అండి. ఒకటి దేవుని చీటి, మొత్తం 12 జతలు డ్రాలో.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్ చందా హేమంతారెడ్డి గారు, తుడుమల దిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా. గజ్జల గంగన్న గారు తాడపత్రి వాస్తవంలో 2000 రూపాయల కన్సలేషన్ బహుమతి.
డ్రాలో 12వ జత, సారీ డ్రాలో 13 జతలు ఉన్నాయండి.
5178 అడుగులు 4 ఇంచుల దూరాన్ని లాగితే ఆహా.
పోటీలో 12 జతలు. ఒకటి దేవస్థానం చీటి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చందా హేమంతారెడ్డి గారు తుడుమల దిన్నె గ్రామం కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ పూటకు చివరి జత. కేకలు కేకలు. అబ్బో సందడే సందడి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహాహా, రైతు సోదరులారా, కేకలు రావాలా, కేకలు రావాలా? బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, ఆహాహాహా, కేకలు కేకలు.
గురునాథ్ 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 కొత్తకోట.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వైట్ అండి డాక్టర్ గురునాథ్ కొత్తకోట. అలాగే బ్లాక్ బుల్ వచ్చేసి తుడమలదిన్న.
35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏమది? ఆహాహాహా. ఏ చెప్పండి వాడికి, నువ్వు పుట్టింది అంతపురంలో, నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒకసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
ఆహాహాహాహా.
గుత్తికొండకు రంగస్వామి కొండకు ఉన్నంత తేడా ఉంది. ఎడమవైపు గుత్తికొండ, కుడివైపు రంగస్వామి కొండే.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్లో చెప్పమంటారా? కరెంటు పాస్ కాలే. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాల్లో కేకలు కేరింతలు, రైతుల ఉత్తేజపరచాలా, ఆనందపరచాలా. పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి గజ్జల గంగన్న గారు. ఆహాహా.
వాడు పంపించాక తాడిపత్రి దాకా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చందా హేమంతారెడ్డి గారు, తుడుముల దిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహాహా. బసవా బాహుబలి బల్లాల దేవా మహేశ్వరి తొక్కినాడు ఎక్సైటర్గా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చందా హేమంతారెడ్డి గారు తుడుముల దిన్నె గ్రామం కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 7వ సిటీ దేవస్థానం 8వ జత వారు సిద్ధంగా ఉండాలి. 2 గంటల 30 నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలి మీ జతను. బోరెడ్డి గోవిందారెడ్డి గారు రావులుడికి గ్రామం పెద్దగొడుగురు మండలం అనంతపురం జిల్లా వారు 2 గంటల 30 నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలి మీ జతను. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇట్లనే ఉంటాయి రౌండ్ రౌండ్కు. రైతు సోదరులారా, కేకలు విజిల్స్ కేరింతలు. అనా బాబు, ఆ జాలి మీద తీయండి అయ్యా, బెడ్ మీద పడుకున్నట్టు పడుకున్నారు దాని మీద. ఆహాహాహా. కేకలు విజిల్స్. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనసాక్షిగా చెప్తున్నా, నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. పుల్లు డ్రాలో ఉన్నప్పుడు బచ్చా గడుపున
జాగ్రత్త రాజు లేపన.
ఆహాహాహా.
జాగ్రత్త కిషోరన్న.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 178 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి గజ్జల గంగన్న గారు. ఆహాహా, ఏమది నూకవడలా
నా కరత పడవద్దు.
ఆహాహాహా. సమయం 5 నిమిషములు. బాబు సారథులు గమనించాలా? నా కమిటీ వాళ్ళు గమనించాలా? మన సారథులు గమనించాలా? విజ్ఞప్తి చేస్తున్నాం, ముందుగానే తెలియజేస్తున్నాం. ఆహాహాహా. కేకలు కేకలు. అబ్బో, కుడివైపునటువంటి చించుతాను ఇక. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం 4 నిమిషములు. సమయం 4 నిమిషములు. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా ఎదు నుంచి రెక్కిపొట్టు తొక్కినా కొడక ఇంచు కూడా ఎదబడను. ఆహాహా, వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా, తిరగాల. 178 8 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 50,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ తట్టు సొమ్మ కాదు, ముందు చెప్పలేదు, 2,000 రూపాయలు అయితే గ్యారెంటీగా. గజ్జల గంగన్న గారు, తాడపత్రి వాస్తవులు. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏమంటే? ఓ, మీరు లేనా? అన్న లేనా అక్కడ? రైతులో ఉంది ఇప్పుడు ఇంకా. ఛార్జింగ్ పెట్టినారు రాజు ఇంకా. మీ ఇష్టం.
సమయం 2 నిమిషములు. సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. అబ్బు రాజు, నీ దెబ్బ పడితే అది ఎద్దు కాటి సరిపోయా. మంచాలకైతే మూడు నాలుగు లేరుగా. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 178 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 1 మినిట్ కే లియే, ఒక్క నిమిషము ఉన్నది.
నిమిషం.
కర్ర రెడీగా ఉండాలా? ఆహాహాహా. సమయం 40 సెకండ్లు.
ఇప్పుడు పెట్టాడు ఛార్జింగ్ ముందుగా.
సమయం 30 సెకండ్లు.
సమయము 20 సెకండ్లు.
20 సెకండ్లు.
సమయం 10 సెకండ్లు. గంగన్న జేబు అయితే సిల్లి వల్లే కరెక్ట్ ఉంది అట్లే 2000. సమయము పూర్తయినది. రైట్, ఓకే, మధ్యాహ్నం భోజన విరామం తర్వాత మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. అందరూ కూడా భోజన విరామం మన పైన తీసుకో డాక్టర్. గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత గజ్జల గంగన్న గారు, తాడిపత్రి వాస్తవులకు వచ్చిన సన్మానం.